నెల్లూరు జిల్లా కోవూరు మండలంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని కోవూరు మెయిన్ రోడ్లో వెలసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశవ స్వామి వారి దేవస్థానం నందు వెందుల రమేష్ ఆధ్వర్యంలో ప్రజలకు ముగ్గుల పోటీల కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీనియర్ న్యాయవాది జక్కా శేషమ్మ, పడుగుపాడు society C E O Govardhan Reddy, Gautam sweet stall యజమాని సుధాకర్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం లాయర్ శేషమ్మ మరియు గోవర్ధన్ రెడ్డి క్షుణ్ణంగా మహిళలు వేసిన ప్రతి ముగ్గును క్షుణ్ణంగా పరిశీలించి ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులను ప్రకటించి బహుమతులు ఇవ్వటం జరిగింది. అనంతరం లాయర్ శేషమ్మ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఆనవాయితీగా వస్తున్న దైవ కార్యక్రమాన్ని తమ్ముడు బందెల రమేష్ తన భుజాలపైన వేసుకుని ఈ వేడుకను ప్రతి సంవత్సరం కొనసాగించడం చాలా అభినందించదగిన విషయమన్నారు. అదేవిధంగా ఈ సంక్రాంతి పండుగ ప్రజలందరికీ ప్రజలందరి జీవితాలలో వెలుగులు నింపాలని, అదేవిధంగా ముగ్గు గురించి అసలు ముగ్గుకున్న అర్థాన్ని వివరించారు. అనంతరం విజేతలకు జక్కా శేషమ్మ చేతుల మీదుగా బహుమతులు అందించడం జరిగింది. కార్యనిర్వాహకుడు బందుల రమేష్ మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన లాయర్ శేషమ్మకు, సొసైటీ సీఈఓ గోవర్ధన్ రెడ్డికి ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బందుల రమేష్, D Naveen, Kondalarao, S Suresh, ఎం భార్గవ, కేశవ, అధిక సంఖ్యలో భక్తులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఫ్లాష్ మ్యాన్, ఈ బొమ్మ వేసిన వాళ్ళు ఫ్లాష్ మ్యాన్ ఎవరు? త్వరగా రండి. తర్వాత దార్ల ఆదిలక్ష్మి, కె నాగమణి, డి కావ్య అందరూ వరుసగా ఉండాల్సిందిగా కోరుతా ఉన్నాం. నాగమణి తీసుకున్నారా? కె నాగమణి నెంబర్ అరవై, కె నాగమణి. మేకపాటి నూతన, మాలపాటి కోట్ల రమ్య, బి చరిత, షాల్వి, గద్దె శాన్వి, తర్వాత శాల్వి సాన్వి, బండి స్వప్న, స్వప్న, బండి స్వప్న, ఒట్టికాల.